అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై రెండవ శ్లోకము మరియు అరవై మూడవ శ్లోకముల గురించి తెలుసుకుందామండి. అరవై రెండవ శ్లోకము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాసం జాయతే కామః కామత్ క్రోధోభిజాయతే. అరవై రెండు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాసం జాయతే కామః కామత్ క్రోధోభిజాయతే. అరవై మూడు. క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అరవై మూడు. క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఎప్పుడూ ప్రాపంచిక విషయములలో తిరుగుతూ విషయవాంఛల గురించి ఆలోచించేవాడికి ఆ విషయముల యందు సహజంగానే బంధము అంటే అటాచ్మెంటు మరియు ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తి కోరికలుగా మారుతుంది. కోరికలు తీరితే ఆనందం కలుగుతుంది. కోరికలు తీరకపోతే విపరీతమైన దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖములో నుంచి కోపం వస్తుంది. ఆ కోపం ఎక్కువైతే ఒక విధమైన మోహంలో పడిపోతాము. ఆ మోహం ఎక్కువైతే మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు. కోపంతో ఊగిపోతూ ఉంటాము. అప్పుడు బుద్ధి పనిచేయదు. మంచి చెడు విచక్షణ కోల్పోతాము. చేయకూడని పనులు చేస్తాము. దాని వలన సర్వనాశనం జరుగుతుంది. ఈ ప్రాపంచిక విషయములతో అటాచ్మెంట్తో మొదలైనది చివరకు మనిషి పతనానికి దారితీస్తుంది. మొట్టమొదట అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. లోపలికి చేరిన తర్వాత దాని పని అది చేస్తూ ఉంటుంది. ఒక వస్తువును చూచి ఊరుకుంటే ఇబ్బంది లేదు. దానితో సంగము అంటే అటాచ్మెంట్ పెట్టుకోవడం వలననే అసలు కథ మొదలవుతుంది. ఆ అటాచ్మెంట్ కోరికగా మారుతుంది. కోరికగా ఉన్నప్పుడే దానిని నిర్ నిర్మూలించటం ఉత్తమము. ఎందుకంటే కోరిక పుట్టగానే అది తీరాలనే తపన మొదలవుతుంది. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. కోపంలో ఏం చేస్తామో ఏం మాట్లాడతామో తెలియదు. విచక్షణ నశిస్తుంది. బుద్ధి పనిచేయడం మానివేస్తుంది. ఒళ్ళు తెలియదు. కోపంతో ఊగిపోతుంటాడు. యుక్తాయుక్త జ్ఞానము నశిస్తుంది. ఎదుటుగా ఎవరున్నారు, ఎవరితో మాట్లాడుతున్నాము అనే విషయం మర్చిపోతాడు.
ఒక విధమైన మోహం ఆవరిస్తుంది. బుద్ధి మందగిస్తుంది. బుద్ధి పనిచేయడం మానివేస్తుంది. అతడి పతనం మొదలవుతుంది. దీనికంతా కారణము ప్రాపంచిక వస్తువులతో అటాచ్మెంట్, అటాచ్మెంట్ వలన పుట్టిన కోరిక. సాధారణంగా మానవుడు ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయముల గురించి ధ్యానం చేస్తుంటాడు. కానీ శాస్త్ర విషయములు వినడానికి విముఖత చూపిస్తుంటాడు. కారణము అతడికి దాని మీద ఆసక్తి లేకపోవడమే. శాస్త్ర విషయములు వింటూ ఉంటే ప్రజ్ఞ వస్తుంది. ఆ ప్రజ్ఞను స్థిరంగా ఆచరణలో పెడితే దానిని స్థితప్రజ్ఞ అని అంటారు. మనసులో ఒక తాటు వస్తుంది. దానిని మనం అలానే ఉంచము, అలా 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 పెంచుతాము. దాని వలన దాని గురించి విపరీతంగా ఆలోచిస్తాము, మదిస్తాము. దానిని ఇదివరకు వచ్చిన ఆలోచనలతో ముడిపెడతాము. మనము భగవంతుడిని గురించి క్షణం కూడా ఆలోచించము. కానీ మనలో చెలరేగే భావాల గురించి తదేకంగా ధ్యానం చేస్తుంటాము. భగవంతుడి గురించి చేసే ధ్యానము మంచి ఫలితాలను ఇస్తే, విషయవాంఛల గురించి చేసే ధ్యానము దుష్ఫలితాలను ఇస్తుంది. మనకు భగవంతుని మీద ధ్యానం కుదరటం లేదంటే దాని అర్థము మనకు విషయవాంఛల మీద ఉన్న ఆసక్తి పరమాత్మ మీద లేదు అని అర్థము. విషయవాంఛల గురించి, ప్రాపంచిక విషయముల గురించి ఎక్కువగా ఆలోచించేవాడికి వాటి మీద అటాచ్మెంట్ అంటే సంగమము అంటే ఆసక్తి పెరుగుతుంది. మనము ఏ విషయం మీదైనా ఎక్కువగా ఆలోచిస్తే ఆ విషయం మీద ఆసక్తి పెరుగుతుంది. దానికి అతుక్కుపోతారు, అదే లోకంగా ఉంటారు. దీనికి ముఖ్య ఉదాహరణ ప్రకటనలు చూడగా చూడగా వినగా వినగా దానికి మనం అతుక్కుపోయి అది కొంటే కానీ నిద్ర పట్టని స్థితికి చేరుకుంటాము. చివరికి ఆ వస్తువు కొంటే కానీ తప్పదు అన్న ఆలోచనకి వస్తాము. తర్వాత అది కొన్న తర్వాత దానిలో ఉన్న ఆనందాన్ని మనం పొందాలని కోరుకుంటాము. అది లేకపోతే నేను సుఖంగా ఉండలేను, ఎలాగైనా ఆ వస్తువు నాకు కావాలి అని నిశ్చయానికి వస్తాము. దానినే కోరిక అంటారు. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే చెప్పేదేముంది, అంతా మంచే జరుగుతుంది. కానీ కోరికలన్నీ తీరవు కదా. తీరని కోరికలు ఎక్కువ. విపరీతంగా ఊహించుకున్న కోరికలు తీరకపోతే విపరీతమైన కోపం వస్తుంది. ఒకవేళ ఆ కోరిక తీరిందనుకుందాము, దాని వెంట మరొక కోరిక పుట్టుకొస్తుంది. ఎందుకంటే దొరికిన దానితో తృప్తి చెందటం మానవ లక్షణం కాదు. ఉన్న దానిని పక్కన పెట్టి లేదానికోసం పాకులాడటము మనకు పుట్టుకతో వచ్చిన గుణము. కాబట్టి కోరికలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. అవి తీరకపోతే కోపం రావడం సహజం. ఆ కోపం మన మీద కాదు, ఎవరి మీదనో కోపం. వాడి వల్ల నాకు ఇలా జరిగింది, వీడి వల్ల నాకు ఇలా జరిగింది అని వాడి మీద వీడి మీద కోపం వస్తుంది. కొంతమందికి అకారణ కోపం, దానికి ఒక కారణం అనేది ఏమీ ఉండదు. చిరుబురులాడుతూ ఉంటారు, అసహనంగా ఉంటారు, పలకరిస్తే కష్టమంటారు, చేతిలో ఏది ఉంటే అది విసిరి కొడతారు. కోపం అంటూ వేరే ఏమీ లేదు. అనుకున్న కోరిక తీరకపోతే, అనుకున్నది జరగకపోతే, తాను అనుకున్నట్టు కాకుండా వ్యతిరేకంగా జరిగితే, తనకు నచ్చని వాటిని చూస్తే కలిగే స్థితి కోపము. ఒక ప్రవాహం పోతూ ఉంటుంది, అది ప్రశాంతంగా ఉంటుంది. దానికి ఏదైనా అడ్డు తగిలితే ఎగిసిపడుతుంది. అలాగే అనుకున్నది నెరవేరకపోతే, మనసు నచ్చనిది జరిగితే కోపం వస్తుంది. క్రోధం వచ్చిన తర్వాత జరిగే పరిణామము ఏమిటి అంటే, మానవుడు తాత్కాలికంగా వివేచనా శక్తి కోల్పోతాడు. విచక్షణ ఉండదు, మంచి చెడు గుర్తించడు. ఎవరిని తిడుతున్నాడో ఏం తిడుతున్నాడో చూడడు. నోటికి ఎంత వస్తే అంత అనేస్తాడు. దానినే మోహము అంటారు. అంటే ఆ కోపానికి వశుడవుతాడు, ఆవేశానికి లోనవుతాడు, పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తాడు. అటువంటి స్థితికి చేరుకున్నప్పుడు మానవుడికి బాహ్య స్మృతి ఉండదు. ఒక విధమైన ట్రాన్స్లో ఉంటాడు, ఊగిపోతూ ఉంటాడు. అంటే మంచి చెడు తెలుసుకునే స్మృతి అంటే జ్ఞాపక శక్తి పోతుంది. తాను ఎవరితో మాట్లాడుతున్నాడో మర్చిపోతాడు. నువ్వెంత అంటే నువ్వెంత అని అంటాడు. వాడు నా యజమాని, వాడు నా తండ్రి, నా అన్న, నా బంధువు, నా భార్య అనే స్పృహ కూడా ఉండదు. ఎవరినీ లెక్క చేయడు. ఆ స్థితి నుండి మానవుడు ఇంకా దిగజారి తన బుద్ధిని కోల్పోతాడు. ఏది చేయాలి, ఏది చేయకూడదు అని నిర్ణయించేది బుద్ధి. ఆ బుద్ధి కూడా పనిచేయదు, పక్కకు తొలగి ఉంటుంది. ఎందుకంటే చెప్పినా వినే స్థితిలో లేడు. బుద్ధి ఎప్పుడైతే పనిచేయడం మానివేసిందో వాడి పతనం ప్రారంభమవుతుంది. అప్పుడు మానసిక పతనము శారీరక పతనం కింద మారుతుంది.
ఈ పతనావస్థను తప్పించుకోవాలంటే ఏమి చెయ్యాలి అనే విషయము తర్వాత రెండు శ్లోకాలలో చెబుతున్నారు పరమాత్మ అర్జునుడితో. సర్వేజన అరవై నెక్స్ట్ అరవై నాలుగు అరవై ఐదు శ్లోకములతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. మీరందరూ భగవద్గీత శ్లోకవాణి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.